గన్నవరం నుండి ముంబైకు విమాన సర్వీసును ప్రారంభించిన MP Balashowry, Kesineni Chinni. Air India ఫ్లైట్లు గన్నవరం నుండి ప్రారంభం అయ్యాయి. కొత్త ప్రభుత్వంలో వేగంగా ఏపీ అభివృద్ధి చర్యలు.
10 ఫ్లైట్లు రన్ అవ్వాలా, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ 10 ఫ్లైట్లు రావాలా.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.